సింగపూర్లో ఉన్న నీ పెళ్ళం అడ్రస్ రాస్తాను, మ్యాటర్ ఏంటో చెప్పరా.
రాసుకో. గంగా భగీరథి సమానురాలైన నా ప్రియమైన పెళ్ళం రంగికి నీ మొగుడు హోటల్ సుబ్బుడు రాయినది ఏమనగా?
ఒరేయ్, గంగా భగీరథి సమానురాలంటే విడోరా.
విడో ఏంటే విడో? పదం బాగుందా లేదా?
ఓకే.
నీ మేనమామ కూతురు చారులత సాంబారు కాస్తూ పోపు పెట్టింది. పోపులో ఉన్న ఎల్లుల్లిపాయ పేలి ఎడం కన్ను పోయింది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాము. వాడికి ఏ కన్నో చెప్పలేదు. వాడు కుడి కన్ను పీకి చేతిలో పెట్టాడు. రెండు కళ్ళు పోయి ఇప్పుడు రోడ్డు తిరుగుతోంది. ఇక్కడ అంతా క్షేమం. మీ బాల్తెల్లికి పెన్సిల్ చెక్కుతుండగా చేదగింది. మీ రాంబాబు అన్నయ్య రైలు దిగుతుంటే కాలు బెరికింది. బస్సులో చక్రం బాబాయ్ జేబులోంచి పదివేలు దొంగలు కొట్టుకుపోయారు. సినిమా హాల్లో సీతామహాలక్ష్మి చెవి జూకాలు చెవితో సహా కత్తిరించుకుపోయారు. ఇక్కడంతా క్షేమం. నీ పెదనాన్న కూతురు పెళ్లి కుదిరింది.
ఇదిరా క్షేమకరమైన వార్త అంటే.
మధ్యలో బ్రేక్లు అయిద్దన్నా. గంగా భగీరథి సభ చిచి చిచి. మీ పెదనాన్న కూతురు పెళ్లి కుదిరింది. ఆ పిల్ల లేగదోని కట్టేసి తల్లి పాలు పెరుగుతుంటే ఈడ్చి ముఖమే తన్నింది. మూతి పళ్ళన్నీ రాలిపోయింది. పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడంతా క్షేమం.
ఎవడరా ఇక్కడ క్షేమంగా ఉన్నది? అంతా క్షేమమే కదా.
నేను క్షేమంగా లేనేంటి?
అది కాదు, ఇప్పుడే చూరు కట్టిన గుమ్మడికాయ పడి సుబ్బడు స్పృహ తప్పాడు. ఇక్కడ అంతా క్షేమం. ఇట్లు ఉడయవర్లు. అంటే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
ఒరే ఉడయవర్లు, నీతో కొంచెం మాట్లాడాలరా.
బాబు ఒరే మీరు అందరూ వెళ్ళగలండ్రా. హలో
అది కాదురా, మొన్న టీచర్ గురించి ఏదో అన్నావేంటి?
అన్నానండి, మాకు అయ్యిందండి. ఎందుకండి బాబు మమ్మల్ని వదిలేయండి.
అలా కోప్పడిపోకరా బాబు. ఇప్పుడు టీచర్ మీద నాకు కొంచెం అభిమానం లాంటిది.
అభిమానం కాదండి, లవ్వు. ఆవిడదే అదే.
వట్టి ఇష్టమనే కదరా అంది.
ఇష్టమనే అంటారండి ఆడోళ్ళు, ఇష్టం అంటారండి మగాళ్ళు, అభిమానం అంటారండి. మొత్తం ఈ ఫీలింగ్లు అన్నీ కలిసి లవ్వే.
అంతేనంటావా?
హాయ్
ఇప్పుడు ఈ విషయం వాడికి ఎలా చెప్పాలరా?
ఓ స్మోకీ చెప్తాను.
ఏంటి?
అయ్యి ఏమన్నా అన్నీ పట్టించుకుంటారు మీరు. మ్యాటర్ ఏమో సీరియస్. ఏంట్రా ఏంట్రా అంటే ఏం చెప్తాం పెద్దానికి. ఓ పని చేయి, ఆ అమ్మాయికి I love you చెప్పే.
అలాగే.
ఓ
ఏంటో త్వరగా చెప్పాయి.
<laughs> I love you చెప్పడానికి ఒక స్పందన కావాలి.
ఈ చెయ్యి ఏంట్రా?
సంగీతం కానీ సాహిత్యం కానీ కవితలు చెప్పడం కానీ ఏదో ఒకటి రావాలి. నీకు ఏదన్నా వచ్చా?
కవితలైతే చెప్తాను రా.
ఏది నా మీద ఒకటి వదులు.
కొంతమంది మనుషులు అన్నాన్ని ధర్మం చేస్తారు, కొంతమంది మనుషులు వస్త్రాలు ధర్మం చేస్తారు, కొంతమంది మనుషులు ధనాన్ని ధర్మం చేస్తారు. మా ఉడయవర్లు కాలధర్మం చేస్తాడు.
కాలధర్మం అంటే ఏంటో తెలుసా నీకు? మరణం.
ఓహో,
నీకు ఈ స్పందన కార్యక్రమాలు వర్కౌట్ అవ్వగానే ఓ పని చేద్దాం, ఆ అమ్మాయికి I love you అని చెప్పడానికి ఒక రిహార్సల్ కండక్ట్ చేద్దాం.
ఈ ఏకే పువ్వు, నేనే టీచర్ అమ్మా. I love you చెప్పుకో.
I love you.
ఇది యాక్షన్, అది రియాక్షన్. ఇలా కాదు, స్మూత్గా ఉండాలి. మమత, ఆప్యాయత, అనురాగం కలబోసి స్మూత్గా చెప్పు. వెళ్ళా. అదేంటయ్యా ఢీకొనే పుట్టేలాగా అలా వెనక్కి వెళ్తున్నావు? చెప్పా.
I love you.
ఇది యాక్షన్, కోడిగుడ్లు రియాక్షన్. వారం రోజులు సరిపడగా పెట్టినాయి. చూడు బాబు, నీ ఫేస్కి, నీ పర్సనాలిటీకి, నీ స్టేచర్కి ఈ లవ్ ట్రాక్ వర్కౌట్ అవ్వదు. ఒకవేళ చేసినా కానీ ఎలా ఉంటుందో తెలుసా? మారుతి కారుకి అంబాసిడర్ డోరెట్టినట్టు చండాలంగా ఉంటుంది. అందుకని మేమే ఓ పని చేస్తాం, మీ అమ్మగారు నేను వెళ్ళి వాళ్ళ నాన్నగారి దగ్గరికి ఫేస్ టు ఫేస్ మాట్లాడేస్తాం. ఈ లోపల నువ్వేం చేస్తావంటే పట్నం వెళ్ళి ఓ పట్టు చీర, ఓ మ్యాచింగ్ జాకెట్ పట్టుకొచ్చి వెళ్ళు.
ఉడాయ్, సగం భారం తగ్గించేసావురా. నచ్చావురా. ఒరేయ్, దీనికి బహుమతిగా ఇవాళ నుంచి నీకు శిక్షలు రద్దు చేసేస్తున్నాను రా.
ఆహా, ఇలాంటిది ఏదో జరుగుద్దని నా సిక్స్ సెన్స్ చెబుతుంది బాబు నాకు.
వెళ్ళొస్తా. ఉడాయ్,
ఏంటి బాబు, ఏ చిల్లర కావాలా? ఇప్పుడే కదా శిక్షలు వేయనని చెప్పారు.
ఇంతకు ముందు జరిగిన దానికి రా ఈ శిక్ష. ఏంట్రా? సిగరెట్టు, స్మోకు, భుజం మీద చెయ్యి, సూర్యం, అంబాసిడర్ డోరు, చిరిగిపోద్దరే.